అందరికీ నమస్కారము. raasakreeda ika chaalu అనేటువంటి అద్భుత గీతం తాలూకా స్వర విశ్లేషణ భాగాలలో 7వ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. 6వ భాగం చివరికి వచ్చేటప్పటికి అదే ఎన్నో భాగాలుగా నడుస్తున్నట్టుగా జానకమ్మ గారు, సుశీలమ్మ గారు రాగాలు స్వరాలు పాడుతుంటారు. అలాగే అక్కడ దాకా వచ్చాము. ఎక్కడ దాకా అంటే సార్ ఎక్కడ దాకా వచ్చామో అది వాయించి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. అంటే కార్డ్స్ మొదలయ్యాయి, కార్డ్స్ స్వరాల రూపంలో పాడించారు ఎస్ రాజేశ్వరరావు గారు. అది జస్ట్ ఒక బిట్ చెప్పి ఆపాను అనమాట. ఎక్కడంటే అది అంటే సి షార్ప్ మైనర్ కార్డు గా పా సా గా రీ ని పా గా అంటే అది ఈ మేజర్ సెవెంత్. అక్కడ దాకా వచ్చాం, అది చెప్పి ఆపేశాను. అంతకన్నా సమయం లేక నిన్న అక్కడి నుంచి కొనసాగించాలి. ఆ తర్వాత సుశీలమ్మ పాడతారు. ఇదంతా కూడా చాలా మటుకు కార్డ్స్ యూజ్ చేశారు. స గ ప స ర రి మ సారీ రి మ ప ని రి ని ప గ స ప గ ని ప గ స. చూడండి ఎంత వెరైటీగా కంపోజ్ చేశారు. సుశీలమ్మ పాడింది అనమాట ఇది. ఆ గా కూడా మా నుంచి తీసుకున్నటువంటి చిన్న గమకం. తర్వాత రీ మా ప ని రి, ఇదేమో సి షార్ప్ మైనర్ కార్డ్, అక్కడ దాకా మీకు అర్థమైంది కదా. రీ మా ప ని రి అంటే అది G sharp seventh, G sharp seventh కార్డుల నోట్స్ అనమాట అవి. తర్వాత మళ్ళీ కిందకు వచ్చారు, ఇదంతా కూడా జీ షార్ప్ సెవెంత్, రీ మా ప ని రి ని ప. తర్వాత ఏం చేశారంటే ప గ స ప గ ని ప గ స. అదేంటి ప గ స అనగానే సి షార్ప్ మైనర్ కార్డ్, ప గ ని అంటే సి ఆగ్మెంటెడ్, అది సి ఆగ్మెంటెడ్. జాగ్రత్తగా గమనించండి, రాసేసుకోండి, చాలా టఫ్గా ఉంటుంది పాడడం. అమ్మో తాడు తెగిపోతుంది, మామూలుగా లేదు. వాళ్ళిద్దరూ లెజెండ్స్ కాబట్టి సుశీలమ్మ జానకమ్మ అంత స్పీడ్లో అలా పాడగలిగారు. కానీ లేకపోతే అసలు నాకు తెలిసి ఏమో, నాకు మిగతా సింగర్స్ పాడింది వినలేదు నేను. ఎంత పాడినా కూడా వాళ్ళిద్దరూ పాడిన దానికన్నా గొప్పగా అయితే పాడతారని నేను అనుకోను.
ఇంకోటి ఏంటంటే బ్యాడ్ లక్ చెప్పాను కదా, ఫస్ట్ భాగంలోనూ రెండో భాగంలోనూ చెప్పాను. ఆ వీడియో దొరకలేదు, ఎక్కువ లింక్స్ లేవు అసలు ఈ పాటకి. సినిమాలో ఉన్న ఆడియోనే వాడుకున్నాను నేను. ఆ సినిమా ప్రింట్ కూడా బాగా అరిగిపోయినట్టు వస్తుంది ఆడియో కూడా క్వాలిటీ లేదు. సో అందువల్ల వాళ్ళు సరిగా పాడలేదేమో అనిపిస్తుంటుంది. పొరపాటున అలా అనుకోకండి. అది ప్రింట్ అరిగిపోయి అరిగిపోయి అలాగా దాన్ని రెస్టోర్ చేయక, డిజిటల్ రీమాస్టరింగ్ చేయక ఆడియో పాపం అలా అయిపోయింది. కానీ వాళ్ళిద్దరూ ఏనాటికి అలా పాడరు, పాడి ఉండరు, నాకు తెలుసు అది. సో చాలా జాగ్రత్తగా రాసుకోండి, పార్ట్స్ చెప్తున్నాను. మళ్ళీ జానకమ్మ, అమ్మో ఎన్ని కార్డ్స్. ఫస్ట్ ఏమో జీ షార్ప్ మేజర్ పనీరి, తర్వాత మా దాస ఎఫ్ షార్ప్ మేజర్, గా ప ని ఈ మేజర్, రి మా దా డి షార్ప్ మైనర్, తర్వాత సా గ ప ద సా గ అంటే సి షార్ప్ మైనర్ సిక్స్త్. ఇందాక స్వరాలు చెప్పానా? ఎస్, సుశీలమ్మ గారు పాడిందని స్వరాలు చెప్పేశాను, పాడి చూపించాను కూడా. ఇది పాడాలి.
ప ని రి మ ద స గ ప ని రి మ ద స గ ప ద స గ.
ఓకేనా? తర్వాత మళ్ళీ సుశీలమ్మ.
క స ప రి ని ప స ద మ ని ప గ స గ ప ని రి.
ఈ మధ్యలో మళ్ళీ మీరు చూడాలి, గమనించాలి, నీ వన్ నీ టూ కూడా మారుతుంటాయి, చూసుకోండి. సుశీలమ్మ పాడింది. ఓకేనా? సో గా సాప అంటే మళ్ళీ సి షార్ప్ మైనర్, రీ నీ ప అంటే జీ షార్ప్ మేజర్, తర్వాత సా దామ ఇందాక వచ్చింది ఎఫ్ షార్ప్ మేజర్, నీ పాగా ఇందాక వచ్చింది ఈ మేజర్, తర్వాత సా గ ప ని రి, సా వదిలేస్తే మిగతా నాలుగు ఈ మేజర్ సెవెంత్. ఇది ఇంత ముందు కూడా వచ్చింది కార్డ్. సో ఇది సుశీలమ్మ గారు పాడింది. మళ్ళీ చూద్దామా? అయిందా? ఇప్పుడు నాలుగే నాలుగు స్వరాలు జానకమ్మ.
గ ప గ రి
ఇది మనం ఎలాగైనా అనుకోవచ్చు, అంటే సి షార్ప్ మైనర్ నైన్త్లో నోట్స్ తీసుకుని చేశారనుకోవచ్చు, లేదా ఈ మేజర్ సెవెంత్లో నోట్స్ తీసుకుని చేశారని కూడా అనొచ్చు. గా ప గరి. తర్వాత సుశీలమ్మ.
స గ ప ని ప ని రి
ఇక్కడ ఇంకా విచిత్రం, సా గ ప ని, అక్కడ నీ వన్, ప ని రి నెక్స్ట్, అక్కడ నీ టూ. బో చాలా కష్టంగా ఉంది పరిస్థితి. ఇక్కడ నుంచి ఇంకా చివరికి వచ్చేసినట్టే ఆఖరి ఫ్రేజ్ జానకమ్మ పాడతారు.
ప సరి సరి స ప సరి సరి స ప సరి స గరి స గరి స గరి స గరి స గరి స.
ఓకేనా? సారీ. తర్వాత సుశీలమ్మ. మ ప ని సరి గరి స ని ద ప మ ప ని సరి గరి స ని ద ప
ని ద ప మ గరి గరి స.
సారీ. తర్వాత జానకమ్మ.
స రి మ ప ని ద ప మ ప ని స.
మళ్ళీ నీ వన్ నీ టూ. ఇప్పుడు సుశీలమ్మ.
రి ప ని స రి స ని ప ని స రి.
ఇదేంటి మళ్ళీ జీ షార్ప్ మైనర్ ఈసారి. బో ఎన్ని రకాల కార్డ్స్ యూజ్ చేశారు. ఇక చివరిలో ఏముందంటే ఇద్దరు కలిపి
ని స రి రి ని స రి రి ని స రి రి ని స రి రి
4 సార్లు. సారీ, ఆ నిసా అన్నప్పుడు సనిసా వాడితే బాగుంటుంది.
ని స మగ ని స మగ ని స మగ ని స మగ.
అలాగే నిస మగరిస 5 సార్లు. అయ్యాక
ని స ప.
ఇది మొత్తంగా మళ్ళీ వాయించి చూపిస్తాను. అయితే ముందుగా కొన్ని విషయాలు చెప్పాలి కదా, అవి చెప్పేసి చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. ఫస్ట్ టైం ఈ ఛానల్ ఈ వీడియో ద్వారా వీక్షిస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఇలా 2 వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో.
అయితే మీకు keyboard course ఇప్పటికే అప్లోడ్ అయిపోయింది. అలాగే మన జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం, కొనసాగుతోంది ఆ కోర్సు. అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి, అంటే ఇప్పటికే జాయిన్ అయిన మెంబర్స్కి మనం ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం ఒకటి ఇస్తున్నాం. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. మిగతా వాళ్ళందరికీ ఇంటర్నెట్లో షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే, ఈ వీడియో అనే కాదు, ఏ వీడియో అయినా సరే మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియని ఐఫోన్ ద్వారా చేయకండి, అలాగే మ్యాక్ సిస్టమ్ ద్వారా కూడా చేయకండి. సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పారు, చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ భాగంలో, ఈ ఆఖరి భాగంలో ఉన్నవన్నీ వాయిస్తాను. సుశీలమ్మ, సారీ, జానకమ్మ, సుశీలమ్మ, జానకమ్మ, సుశీలమ్మ, జానకమ్మ, సుశీలమ్మ, జానకమ్మ, సుశీలమ్మ, ఇద్దరు కలిపి, సారీ, ఓకే, సరే. ఈ పాట ఇప్పటికైంది 7 భాగాలకి. రేపు మరొక కొత్త పాటతో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ కష్టతరమైనటువంటి పాటని అన్ని భాగాలు చూసి నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి, సరేనా? మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.